జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. ఈ థంబ్నైల్ చూసారా? ఓకడా ఆకో పాకో జాకోలు చేసింది. యేసుక్రీస్తు మరణము మరియు పునరుత్థానము. ఆ హెడ్డింగ్ వరకు చాలు మనకి, ఆ వీడియో యొక్క వివరాలతో పని లేదు. పునరుత్థానము దీని గురించి మాట్లాడతా. కేవలం పునరుత్థానము ఈ పదం గురించి మాత్రమే మాట్లాడతా. ఈ కిరస్తానీలందరూ ఏం చెప్తూ ఉంటారు? యేసు చచ్చి మూడవ రోజు లేచెను. దానికి వాళ్ళు ఏం ఉపయోగిస్తారు? పునరుత్థానము పునరుత్థానము అంటారు కదా. యేసు చచ్చి మూడో రోజు లేవడాన్ని పునరుత్థానం అంటారు కదా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పునరుత్థానముకి అసలైన అర్థం నేను చెప్తా. అది తెలుసుకున్నాక మీరు కూడా ఒప్పుకు తీరుతారు యేసు పునరుత్థానం నిజమే అని. నిజమండి, మిమ్మల్ని ఒప్పించే బాధ్యత నాది. పునరుత్థానము అనేది రెండు పదాల కలయిక కదా. పునః ప్లస్ ఉత్థానము, ఈ రెండు కలిపి పునరుత్థానము కదా. ఇప్పుడు విడివిడిగా మనం అసలు ఆ పదాలకు అర్థం ఏంటో తెలుసుకుందాం. పునః అంటే మనకి తెలిసిందే, మళ్ళీ అని కానీ తిరిగి అని కానీ. ఉత్థానము అంటే ఏమిటో అర్థం తెలుసుకుందాం. తెలుగు డిక్షనరీలో చూద్దాం. ఉత్థానము అంటే ఏంటి తెలుగులో అర్థం చెప్పు అని ఆంధ్రభారతి నిఘంటు శోధనకెళ్ళి చూస్తే ఉత్థానము అనే పదానికి రకరకాల అర్థాలు ఇచ్చింది. అందులో కొన్ని చూద్దాం. కూర్చుండి లేచుట, పురుష ప్రమాణము, ప్రయత్నము, ముంగిలి, యుద్ధము, మలము జారెడి రోగ విశేషము అంటే అతిసారం అనమాట, సంతోషము, సమాప్తి, సైన్యము, ఇలాగా కొన్ని రకాల అర్థాలు ఇచ్చింది. ఇంచుమించుగా అన్ని అర్థాలు అలాగే ఉన్నాయి. లేచుట, నిలుచుట, పైకెగయుట, మేల్కొనుట, పురుష ప్రమాణము, పుట్టుక, పూనిక, ఇంకా ఏవేవో అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు నిఘంటువులో ఒక పదానికి రకరకాల అర్థాలు ఇచ్చినప్పుడు నాకెందుకో యేసు పునరుత్థానము అంటే అదొక మలము జారెడి రోగ విశేషం అంటే అతిసార వ్యాధి కరెక్ట్గా సరిపోతుందని అనిపించింది. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే చచ్చి మూడో రోజు లేవటం కాదు అది పునః ఉత్థానము అంటే. మేకులు దెగ్గొట్టి వేసిన తర్వాత సిలువ పాపం మూడు రోజుల పాటు అతిసారంతో బాధపడ్డాడనమాట. మూడో రోజు కూడా మరల మరల మలము జారిందనమాట. అందుకని ఈ అమెరికన్లు కూడా మలము జారడంలో మూడో రోజు కూడా మరల మరల మలం జారడంలో బాగా అనుభవజ్ఞుడు కాబట్టి సమస్తము క్రీస్తు ద్వారా జరిపించమని పాపం బాగా బలంగా ప్రార్థన చేసి బాత్రూంలలో కూడా వాళ్ళు అవే కర్టెన్లు తగులుచుకుంటారనమాట. ఇప్పుడు నేను ఇది ఎందుకు ఇంత ఇలా చెప్తున్నానంటే బైబిల్లో ఈ వాక్యం చూడండి. అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే. ఇప్పుడు ఒక వ్యక్తి బతికి ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటి? అన్ని జీవక్రియలు సజావుగా జరగాలి కదా. అందులో మల విసర్జన అతి ముఖ్యమైనది. ఇప్పుడు పిల్లలు కొత్తగా పుట్టారనుకోండి, బిడ్డ పుట్టిన వెంటనే వైద్యులు మల విసర్జన చేసిందా లేదా, బిడ్డ మల విసర్జన జరిగిందా లేదా అని అయ్యే వరకు చెక్ చేస్తారు. అవునా కాదా?
పుట్టిన బిడ్డ కానీ మల విసర్జన చేయకపోతే అతి ప్రమాదం, అది సీరియస్ కాంప్లికేషన్స్కి దారితీస్తుంది. అందువల్ల ఎటు చూసినా కానీ ఈ అర్థమే సరిపోతుంది పునరుత్థానము అంటే. ఇప్పుడు ఇదే పదానికి సీరియస్గా ఇంకొక వెర్షన్ మాట్లాడతా. పునరుత్థానము, పునః ప్లస్ ఉత్థానము అనేవి రెండు పదాలు. పునః అనేది సంస్కృత పదం. దీన్ని ఉపయోగించి ఒక శ్లోకం ఎలా చెప్పచ్చో రామాయణం నుంచి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. రామాయణం సుందరకాండలో సీతాదేవి వారి దర్శనం హనుమంతుల వారికి అయిన తర్వాత సీతమ్మ వారు ఎలా ఉన్నారో వర్ణిస్తూ అక్కడ ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం ఏంటంటే, బాష్పాంబు పరిపూర్ణేన కృష్ణ వక్రాక్షి పక్ష్మణ వదనేనా ప్రసన్నేన నిశ్వసంతీం పునః పునః. అంటే ఆమె కన్నులు అశ్రుపూర్ణములై ఉండెను, కనురెప్పల వెంట్రుకలు నల్లనై వంకరగా నుండెను, పదే పదే నిట్టూర్పులు విడుచుచున్న ఆమె వదనము అప్రసన్నముగా నుండెను. ఇది ఆ శ్లోకానికి అర్థం. పునః పునః అంటే పదే పదే, మరల మరల అలాంటి అర్థం వస్తుంది. అలాగే ఉత్థానం అనే సంస్కృత పదం ఉపయోగించి కూడా కొన్ని సంస్కృత శ్లోకాలు చూపిస్తాను మహాభారతం నుంచి. మహాభారతం శాంతి పర్వం నుంచి ఉదాహరణ చూపిస్తున్నాను. ఉత్థానం హి నరేంద్రాణాం బృహస్పతిరభాషత రాజధర్మస్య తన్మూలం శ్లోకాంశ్చాత్ర నిబోధమి. అంటే ఇక్కడ ఉత్థానం అనే పదానికి ప్రయత్నం అనే అర్థంలో ఈ శ్లోకంలో ఉపయోగించడం జరిగింది. ఉత్థానమే అనగా ప్రయత్నమే రాజధర్మాలకు మూలం అని బృహస్పతి చెప్పాడు. ఈ విషయమై కొన్ని శ్లోకాలున్నాయి విను అని ఈ శ్లోకానికి అర్థం. ఉత్థానేనామృతం లబ్ధం ఉత్థానేనాసురా హతాః ఉత్థానేన మహేంద్రేణ శ్రైష్ట్యం ప్రాప్తం దివీహ చ. అంటే ప్రయత్నంతోనే అమృతం లభించింది, ప్రయత్నంతోనే రాక్షసులు హతులయ్యారు, స్వర్గంలోనూ భూమి మీద మహేంద్రుడు శ్రేష్టతను సంపాదించినది ఉత్థానంతోనే అనగా ప్రయత్నంతోనే. ఇలాగ మనకి అనేక సంస్కృత శ్లోకాలు కనిపిస్తాయి ఉత్థానం అనే పదం ఉపయోగించి. ఇప్పుడు నేనేమంటానంటే పునః అనేది ఒక సంస్కృత పదం, ఉత్థానం అనేది ఒక సంస్కృత పదం. ఉత్థానం అనే సంస్కృత పదానికి అర్థం సంస్కృత డిక్షనరీలో ఇక్కడ చూపిస్తున్నాను. ఈ డిక్షనరీలో రకరకాల అర్థాలు ఇచ్చింది. ఉత్థాన్ causing to rise or originate, proximate cause of disease, reflection, care of subjects or dependents, limit, term, shed where sacrifices are offered, courtyard etcetera. పన్నెండు వందల ప్రశ్నలకి సమాధానాలు రాసేశాడు, సమాధానాలకి సమాధానాలు రాసేశాడు, ప్రశ్నలకి ప్రశ్నలు రాశాడు, సమాధానాలకి ప్రశ్నలు రాశాడు. మొత్తానికి అమెరికా నుంచి గౌరవ డాక్టరేట్లు తెచ్చేసుకున్నామని అపాలజెటిక్స్ అని పేరు పెట్టుకుని అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక నోటికొచ్చినట్లు పేలే ఈ ఓక మోకకి నా ప్రశ్న ఏంటంటే, తెల్లారులేస్తే సంస్కృతం మీద పడి ఏడుస్తూ ఉంటారు, సంస్కృతానికి లిపి లేదంటారు, సంస్కృతాన్ని తిట్టిపోస్తుంటారు. పునః ఉత్థానము సంస్కృత పదాలని ఉపయోగించి ఎట్టా రాసుకున్నారు మీరు? వేరే పదమే దొరకలేదా మీ శవంగాడు లేచాడని చెప్పడానికి? అందువల్ల నేను చెప్పొచ్చేది ఏంటంటే, చచ్చి మళ్ళీ బతికిన వాళ్ళకి సరి అయిన పదం వాడవలసినది పునర్జీవితము, అంతేగాని పునరుత్థానము కాదు. అసలు ఆ దరిద్రం ఈ బైబిల్లోకి ఎలా వచ్చి చేరిందో తెలుసా? ఏని అడిగితే ఏం చెప్పిందంటే, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనేవాడు తీసుకొచ్చిన పెంట ఇది అని చెప్పింది. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ కాలానికి ముందు, అంటే పంతొమ్మిదవ శతాబ్దానికి ముందు ప్రామాణికమైన తెలుగు సాహిత్యంలో మరణించి తిరిగి బ్రతకడం అనే పదానికి పునరుత్థానం అనే పదం ఎక్కడా ఎప్పుడూ వాడలేదుట. తెలుగులో మరణించి బ్రతికాడు అని చెప్పాలంటే పునర్జీవితుడయ్యాడు అని చెప్పాలిట. పునరుత్థానం అనేది సాధారణంగా అయితే రాజ్యాలు పూర్వ వైభవాన్ని సంతరించుకోవడం అనే పరిస్థితుల్లో వాడవచ్చుట. ఈ దరిద్రులు తెలుగులోకి అనువదించేటప్పుడు బైబిల్ని పాపం రిసరక్షన్ అనే పదానికి బాగా గంభీరమైన లోతైన అర్థం ఉన్న పదం దొరకక పునః అనే సంస్కృత పద సంస్కృత పదాలను ఉపయోగించి పునరుత్థానం అని రాసుకున్నారట. అందువల్ల దరిద్రులారా, చచ్చి మూడో రోజు లేచాడు అనడానికి పునరుత్థానం అన్నది సరైన పదం కాదు. బైబిల్ని ఎప్పటికైనా కరెక్ట్ చేసుకు చావండి, సరిగా మార్చుకుని అది సంకలో పెట్టుకురండి, లేకపోతే అడుగుతూనే ఉంటాం ప్రశ్నలు. ఇంతకీ ఈ వీడియో నేను ఇవాళ ఎందుకు చేశానంటే, అరగుండుగాడిది రెండే రెండు నిమిషాలు వీడియో చూశాను. రామాయణం మీద శ్లోకాలకి తప్పుడు అనువాదం చూపించి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆ రక్షణ టీవీ ఛానల్లో కూర్చుని. అవి తగ్గించకపోతే నాలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు రోజు రోజుకి. మీలా చెత్త ప్రశ్నలు కాదు, ఇలా సహేతుకంగా విశ్లేషణాత్మకంగా చక్కగా అడుగుతూనే ఉంటారు. వీక్షకులారా, వీడియో చూసిన మీకు అర్థమైంది అనుకుంటాను థంబ్నెయిల్ అంత అర్థవంతంగా ఎందుకు పెట్టానో. అలాగే మీలో చాలామంది మిస్ అయిపోయిన ఒక మంచి కామెడీ వీడియో చాలా కాలం క్రితం అప్లోడ్ చేశాను. ఇందులో Sri Nighasa యేసు నామములో మంచి ప్రార్థన చేసి పెట్టింది. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మిస్ అయిన వాళ్ళు తప్పక చూడండి, చూసిన వాళ్ళు కూడా మళ్ళీ చూడండి, హాయిగా ఇంకోసారి నవ్వుకోండి. అది మిత్రులారా, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ సెక్షన్లో నాతో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, అలాగే ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.